ఇండియా న్యూట్రిషనల్ సప్లిమెంట్ మార్కెట్ ఎంతో తెలుసా మీకు? అక్షరాల 1,54,000 కోట్లు. దీనికి అదనంగా ఇది ప్రతి సంవత్సరం 22% గ్రో అవుతుంది. ఇంత ఖర్చు పెట్టి మనం డైటరీ ప్లాన్స్ ద్వారా న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ తీసుకుంటున్నా ఎక్కడో మనం ఫెయిల్ అవుతున్నాం. ఎందుకంటే అవి హెల్త్ ప్రమోట్ చేయకపోగా హాస్పిటల్ అన్నీ నిండుతున్నాయి. ప్రతి ఇంట్లో దీర్ఘకాలిక వ్యాధులు ఉండే వాళ్ళు పెరుగుతున్నారు. చెబితే నమ్మరు, పల్లెలకి పట్టణాలకి ఏమి తేడా లేదు, దీర్ఘకాలిక వ్యాధులు పెరుగుతూనే ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే పల్లెటూరులో కూడా న్యూట్రిషనల్ సప్లిమెంట్ తీసుకోవటం ఎక్కువైంది. ఈ వీడియోలో మనం డైటరీ ప్లాన్స్, న్యూట్రిషనల్ సప్లిమెంటు మన హెల్త్ ఇంప్రూవ్మెంట్కి ఎందుకు ఉపయోగపడట్లేదో క్షుణ్ణంగా తెలుసుకుందాం. తద్వారా మన ప్లాన్స్ మార్చుకొని హెల్తీగా తయారవుదాం. అంతకంటే ముందు మీలో ఎంతమంది డైట్ ప్లాన్స్, న్యూట్రిషనల్ సప్లిమెంట్ తీసుకొని ఫలితాలు రాక మధ్యలోనే వదిలేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Welcome to Aasan life. ఈరోజు 37వ రోజు 365 రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ నేరుగా మీకే వస్తాయి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. మనలో చాలామంది బండి కండిషన్ ఏదో చూసుకోకుండా ఫ్యూయల్ క్వాలిటీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. బోర్కొచ్చిన బండిలో పవర్ పెట్రోల్ నింపినా మైలేజ్ అనేది ఇంక్రీజ్ అవుద్దా? ఇంక్రీజ్ అవ్వదు కదా. అలానే మన డైజెస్టివ్ సిస్టమ్ ఫిట్గా ఉందా, గట్ క్లీన్గా ఉందా, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, acidity, ulcers, bloating, prebiotic resistance వంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా అని పట్టించుకోకుండా మార్కెట్ ట్రెండ్కి ఆధారంగా వేలకు వేలు ఖర్చు పెట్టి న్యూట్రిషనల్ సప్లిమెంట్ తీసుకోవటం, డైట్ ప్లాన్స్ పాటించటం అనేది పూర్ డైజెషన్ వల్ల అవి అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతాయి. ఫీసెస్లో వెళ్ళిపోతాయి, సరిగ్గా శోషణ ఉండదు, బ్లడ్లోకి ఇంకవు. అందువల్ల మన హెల్త్లో ఎటువంటి ఇంప్రూవ్మెంట్ కనపడదు, స్ట్రెంగ్త్ అనేది మనకు రాదు. అందువల్ల సప్లిమెంటరీస్ని కొన్ని రోజులకి వదిలేయటం జరుగుతుంది. రెండు, అన్రియలిస్టిక్ గోల్స్. ఈ న్యూట్రిషనల్ సప్లిమెంటు, ఈ డైట్ ప్లాన్స్ వాడటం వల్ల వితిన్ తక్కువ టైంలో అన్ని ప్రాబ్లమ్స్ తొలగిపోతాయని ఒక మిస్కన్సెప్షన్తో మనం స్టార్ట్ చేస్తాము. ఆ ఫలితాలు రాక మనం వదిలేస్తాం. మూడు, సస్టైనబిలిటీ ప్రాబ్లమ్స్. ఎన్ని రోజులు క్యాలరీస్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ న్యూట్రిషనల్ సప్లిమెంట్ని తీసుకోగలం? ఆర్థికంగా బాగాలేకపోయినా ఆపేయాల్సిందే. ఈ స్ట్రిక్ట్ డైట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా ఆపేయాల్సిందే. మీలో ఎంతమంది సైడ్ ఎఫెక్ట్స్ వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆపేశారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నాలుగు, బిహేవియర్ అండ్ హ్యాబిచువల్ ఫ్యాక్టర్స్. అంటే మనకి పాత అలవాట్లలో మనల్ని ఈ డైట్ ప్లాన్స్ని పాటించకుండా అడ్డుపడతాయి. మనకి కేకు, ఫ్రూట్ దగ్గర పెడితే మన కేక్ వైపే వెళ్ళద్ది. నాన్ వెజ్, వెజ్ దగ్గర పెడితే నాన్ వెజే తింటాం మనం. ఈ డైట్ ప్లాన్స్ అనేది ఆటోమేటిక్గా ల్యాప్స్ అయిపోతాయి.
5, lack of personalisation. మనకి బాడీ 3 రకాలు, వాత, పిత్త, కఫ. ఒకే వస్తువు ఈ 3 శరీరాలకి 3 విధాలుగా పనిచేస్తుంది. ఇంక న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఎలా పనిచేస్తాయో, వాటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. రిజల్ట్ రాని వాళ్ళు ఆటోమేటిక్గా ఆపేస్తారు. ఓకే, ఇక కంక్లూజన్ చూద్దాం. యాజ్ ఏ బయోకెమిస్ట్గా, సూర్య నమస్కారాస్ ఎక్స్పర్ట్గా నేను చెబుతున్నది ఏంటంటే, డైటే అవసరం లేదు, న్యూట్రిషనల్ సప్లిమెంటే అవసరం లేదు. 2, అయినా మీరు డైట్ ప్లాన్, న్యూట్రిషనల్ సప్లిమెంట్ తీసుకోవాలి, మీకు ఆరోగ్యానికి ఉపయోగపడద్దు అని అనిపిస్తే ఫస్ట్ మీరు చేయవలసింది డైజెస్టివ్ సిస్టమ్ని సర్వీస్ చేయండి, గట్టను క్లీన్ చేయండి. ఈ సూర్య నమస్కారాలు బాడీలో అన్ని పార్ట్స్ని, అన్ని వ్యవస్థల్ని ఎలా అయితే ఎఫెక్టివ్గా చేస్తాయో డైజెస్టివ్ సిస్టమ్ని కూడా అంతే ఎఫెక్టివ్గా చేస్తుంది. 21 రోజుల నుంచి 41 రోజులు మీరు కానీ సూర్య నమస్కారాలు చేయగలిగితే ఖచ్చితంగా మీకున్న డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అప్పుడు మీరు డైట్ ప్లాన్ని పాటించి మీకు కావాల్సిన హెల్త్ రిజల్ట్స్ని అందిపుచ్చుకోవచ్చు. 3, జనరిక్గా కాకుండా న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్ళి బై ప్రిస్క్రిప్షన్ మీరు న్యూట్రిషనల్ సప్లిమెంట్ తీసుకుంటే అది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అప్పుడు మీరు మధ్యలో వదిలి డబ్బులు కాజేసుకోకుండా ఫలితాన్ని పొందుతారు, హెల్తీగా హ్యాపీగా ఉంటారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, సెకండ్ ప్రయారిటీ డైట్కి, న్యూట్రిషనల్ సప్లిమెంట్స్కి ఇవ్వండి. ఫస్ట్ ప్రయారిటీ మీ డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్ చేసుకోవటానికి సూర్య నమస్కారాలు చేయండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you, thank you very much. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.